Siddipet జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామ మాజీ సర్పంచ్ గూడెపు లక్ష్మారెడ్డిని కాంగ్రెస్ పార్టీ మండల మైనార్టీ అధ్యక్షుడు హరీఫ్ పార్టీ నాయకులతో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సిరిసినగండ్ల గ్రామ ప్రజల దీవెనతో సర్పంచ్గా లక్ష్మారెడ్డి ఐదు సంవత్సరాలు గ్రామ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని కొనియాడారు. గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయడంతో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి అవార్డులు గ్రామాన్ని వరించాయని తెలిపారు. సర్పంచ్ పదవి ఉన్నా లేకపోయినా గ్రామ ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కరుణాకర్ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామ పరిధిలో గల మా సర్పంచ్ గారు గత ఐదు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు తమ పదవుల నుండి తొలగుతున్నారు.
దేవాలన్న.
కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము అతనికి ఘనంగా సన్మానించడం జరిగింది. గత సంవత్సర గత ఐదు సంవత్సరాల నుండి మా సర్పంచ్ గారు మా గ్రామానికి సేవలు చేసి ఈరోజు చాలా అత్యు అత్యున్నతమైన స్థితికి ఎదిగినారు. కాబట్టి అతన్ని సన్మానించడం జరిగినది.
వ్యాప్తంగా సర్పంచుల పదవీకాలం ముగిసినందున కొండపాక మండలం సిరిసిల్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ గోడపు లక్ష్మారెడ్డి గారికి సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మా గ్రామం అంటే ఎవరికి కూడా తెలియదు. అలాంటిది రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నుంచి అవార్డు అందుకోవడం మా గ్రామానికి గర్వకారణం. దానికి మేము చాలా కృషి పట్టుదల మా గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ సర్పంచ్ గాని బాగా కృషి చేశారు. అన్ని పనులు త్వరితంగా చేసి అన్నీ అభివృద్ధి చేశారు. పార్కు కానీ, గ్రామ పంచాయతీ కానీ, అన్ని స కుల సంఘాలకు భవనాలు కానీ ఏర్పాటు చేశారు. కరోనా సమయంలో కూడా గ్రామ పంచాయతీకి చాలా సహాయం చేశారు. కూరగాయలు కానీ, నిత్యావసర సరుకులు కానీ ఇచ్చారు. ప్రజలకు సేవ చేయాలని పదవి ఉన్నా లేకున్నా అదేవిధంగా మా గ్రామానికి సహాయ సహకారాలు అందించాలని ఈరోజు మనస్ఫూర్తిగా కోరుతూ చిరు సన్మానం చేయడం జరిగింది.